హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారటానికి ప్రప్రథమంగా ప్రారంభమయ్యే స్థానం ప్రకాశం జిల్లా అని చెప్పుకోవచ్చు. సో అందులో భాగంగా ఇటీవల అంటే 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు Ysrcp ని వీడి నిన్న Janasena లో చేరడం జరిగింది. సో అంతేకాదు, ఆయనకి Janasena లో చేరటంతో పాటు నిన్న Pavankalyan గారు దర్శి బాధ్యతలు అప్పగించారనే ప్రచారం అయితే జోరుగా సాగుతూ ఉంది. సో ఇందులో భాగంగా దర్శి నియోజకవర్గానికి బాలినేని వాసు గారిని ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలు అయితే ఉన్నాయి. అది అతి త్వరలో కూడా అయితే అక్కడ వాసు గారికి సీట్ ఇచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయం ఉంది. ఎందుకంటే ఇక్కడ గొట్టిపాటి లక్ష్మి గారు, ఆమె తెలుసు కదా, ఆమె గొట్టిపాటి రవికుమార్ ఇప్పుడు ప్రస్తుతానికి మినిస్టర్, కూటమి ప్రభుత్వంలో మినిస్టర్గా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారి, గొట్టిపాటి రవికుమార్ గారి అన్నగారి కుమార్తె లక్ష్మి. సో ఇప్పుడు ఈమె ఇక్కడ దర్శిలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న పరిస్థితులు అయితే ఉంది. సో ఇప్పుడు ఈమెకి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత ఆ వాసు గారిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతుంది. సో ఇది కూటమి పరిస్థితి. అయితే ఇప్పుడు వాసు Ysrcp లో ఇప్పటి వరకు కూడా ఆ కీలకమైన నేతగా ఉన్న పరిస్థితులు మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు జిల్లా రాజకీయాలని శాసించడానికి కావచ్చు, జిల్లాలో Ysrcp ఆ మంచి చెడ్డలు చూడటానికి కూడా ఒక నాయకత్వం కరువైన పరిస్థితి అయితే నిన్నటి నుంచే కనిపిస్తూ ఉంది. సో ఈ తరుణంలో జిల్లా అధ్యక్షుడు ఎవరు ఎవరు అని చెప్పేసి Ysrcp లో బలమైన వాయిస్ అయితే వినిపిస్తూ ఉంది. సో ఇప్పుడు Ysrcp శ్రేణుల్ని సంతోషపెట్టడానికి కావచ్చు, పార్టీ బలోపేతానికి కృషి చేసే వ్యక్తి ఎవరో ఒకరు రావాలి కదా. సో అందుకే ఈ పేరులో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు బాగా బలంగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈయన ఫస్ట్ నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు అని చెప్పుకోవచ్చు. సో అందులో భాగంగా మరి ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఖచ్చితంగా జిల్లా పగ్గాలు అప్పగించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దీనికి ముందు అయితే బాలినేని ఉన్న సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి ఇట్లా కొంచెం వాదన అయితే నడుస్తూ ఉంది. సో దాన్ని అది బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇష్టం లేదు కనుక గత ఎన్నికలకు ముందు నుంచి కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్న పరిస్థితి ప్రకాశం జిల్లాలో కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఆ యువకుడు, ఉత్సాహవంతుడు, పార్టీకి బలమైనటువంటి నాయకుడు. నిన్న Ysrcp దారుణమైన ఓటమి పరిస్థితిలో కూడా గెలిచినటువంటి 11 సీట్లలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. సో ఇందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు కనుక బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ప్రకాశం జిల్లా Ysrcp పగ్గాలు అప్పగించే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తా ఉంది.